హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అమ్మా నాన్న, నన్ను క్షమించండి. నన్ను చూసి మీరు ప్రతిరోజు బాధపడే కంటే చనిపోతే ఒకే ఒక్కరోజు ఏడుస్తారు, బ్రతికున్నంతకాలం గుర్తు పెట్టుకుంటారు. కానీ నేను ఉంటే మీ కళ్ళ ముందు కూతురు జీవితం ఇలా అయ్యిందని చెప్పి ప్రతిరోజు వేదన పడతారు. అందుకే అందుకే నేను ఈ భూమి మీద ఉండకూడదు అనుకుంటున్నాను. కానీ నేనే తప్పు చేయలేదు కదా, మరి నా భర్తకి నేను ఎలా నిరూపించుకోగలను అని చెప్పి మనసులో అనుకుంటూ జోరున వర్షం వస్తూ ఉంటే నడుచుకుంటూ వస్తుంది కావ్య. ఇంతలో తనకి ఒక కార్ అనేది డాష్ ఇవ్వబోతూ ఉండగానే కావ్య స్పృహ కోల్పోతుంది. ఇక కారులోండి ఒక అతను కిందికి వస్తారు. కావ్యని చూసి గుర్తుపడతారు. కావ్యే, కావ్య తెలుసు అని చెప్పి మనసులో అనుకుంటూ అమ్మ కావ్య, అమ్మ కావ్య అని అంటారు. ఇక కావ్య స్పృహలోకి రాదు. ఇక తనే ఎలాగో ఒకలాగా కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి వెళ్తారు. ఇక డాక్టర్ మీకేమవుతారు అనగానే నా కూతురు అని చెప్తారు అతను. అతను ఎవరో కాదు, రుద్రాని భర్తైన శాంతి స్వరూప్. రుద్రానికి దూరంగా చాలా ప్రశాంతంగా కాలాన్ని వెళ్ళబెడుతూ ఉంటారు శాంతి స్వరూప్. కానీ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా తెలియడంతో, అలాగే రాజ్ని ఎంతో ఇష్టపడుతున్నా తను రాజ్ పెళ్లికి దొంగతనంగా వచ్చి కావ్యని చూస్తారు. అలా కావ్యని గుర్తుపడతారు రుద్రాని భర్తైన శాంతి స్వరూప్. ఇక హాస్పిటల్కి తీసుకువచ్చిన అతనికి కావ్య ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. అంటే కావ్య ప్రెగ్నెంటా? మరి ఎందుకు జోరున వర్షంలో ఇలా వస్తుంది? ఏం జరిగింది? మా రుద్రాని ఎవరినైనా ఇలాగే చేస్తుంది. కానీ పాపం కావ్య మంచిదని వీళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటే పోనీలే అనుకున్నాను. కానీ రుద్రానికి ఎప్పటికీ బుద్ధి రాదు. తన వల్లే ఆ ఇంట్లో ఖచ్చితంగా గొడవలు వస్తూ ఉంటాయి. తనకి ఆస్తే ముఖ్యం, భర్త అవసరం లేదు అని చెప్పి ఇక డాక్టర్ని చూస్తూ, సరే మేడం, తనకి స్పృహ వచ్చాక మా అమ్మాయిని ఇంటికి తీసుకువెళ్తాను అని అంటారు. సరే, తన్ని జాగ్రత్తగా చూసుకోండి, తనకి బ్లడ్ తక్కువ ఉంది, అలాగే టైంకి ట్యాబ్లెట్లు వేసుకొని ప్రశాంతంగా ఉండమని చెప్పండి అని అంటారు డాక్టర్. ఇక కావ్య కళ్ళు తెరుస్తుంది, శాంతి స్వరూపుని చూస్తుంది. మీరెవరు అనగానే నీ పేరు కావ్యని తెలుసు, నీ భర్త రాజుని కూడా తెలుసు అని అంటారు. ఎవరండి మీరు అని అంటుంది కావ్య. చూడమ్మా కావ్య, ఈ సిటీకి అవుట్స్కట్లో చిన్న పల్లెటూరుంది, అదే నా ఆస్తి, అక్కడ హ్యాపీగా నేను ఉంటున్నాను అని అంటారు. ఇంతకీ మీరు ఎవరు, నాకేమైంది అనగానే, చూడమ్మా కావ్య, నీకేమైంది అన్నది నేను చెప్పను, కానీ ఒకటి మాత్రం నిజం, కష్టాలనేవి మనుషులకి వస్తాయి, చనిపోవాలని మాత్రం అనుకోకూడదు. నీ పేరు పెట్టి అమ్మ కావ్య అంటున్నాను అంటే ఈ పాటికి మీ ఇంట్లో సభ్యుణ్ణి అని నీకు అర్థమవ్వాలి అనగానే, అంటే మీరెవరు? మా అమ్మ తరపు వాళ్ళు కాదు, మరి మా అత్త తరపు వాళ్ళా అని అంటుంది. అవును, మీ అత్తగారి తరపు వాళ్ళనే, రుద్రాణి భర్తని అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. రుద్రాణి గారి భర్త మీరు అని అంటుంది. అవునమ్మా, రుద్రానికి డబ్బు మీద ఆశెక్కువ. కట్టుకున్న భర్తని చులకన చేయడమే కాదు, డబ్బు కోసం ఏదైనా చేస్తుంది. తనతో చాలా రోజులు జర్నీ చేశాను, ఎప్పటికీ మారటం లేదు. అందుకే బయటికి వచ్చి ప్రశాంతంగా ఉన్నాను. నేను ప్రశాంతంగా ఎందుకు ఉన్నానో తెలుసా? నేను లేకపోతే రుద్రాణి ప్రశాంతంగా ఉంటుందని. అందుకే నా భార్య తప్పుడు మనిషి అయినా తను ప్రశాంతత కోసం నేనే దూరంగా జరిగిపోయాను అనగానే, ఇంత మంచి భర్త ఉంచుకొని రుద్రాణి గారు ఎందుకు మిమ్మల్ని వదిలి ఇక అందరి మీద అలా పడిందో అర్థం కావట్లేదు అనగానే, అనుకున్నానమ్మా, నా భార్యతోనే నీకు ఇబ్బందిని అనుకున్నాను. కానీ ఇప్పుడు నీ సమస్య ఏంటన్నది నేను అడగను. కానీ ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అని నీకు తెలుసా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. నేను ప్రెగ్నెంట్నా అనగానే, ఏమ్మా ఈ విషయం నీకు తెలీదా అని అంటారు. తెలీదు సార్, తెలీదు అనగానే, చూడమ్మా నా కూతురు లాంటి దానివి, అలాగే మీ అక్క స్వప్న నాకు కోడలు, నా కొడుకు నా కోడలు కూడా సంతోషంగా లేరని నాకు అర్థమైంది. నిన్ను కూడా నా భార్య ఇబ్బంది పెడుతుంది. కానీ అలాంటి వాళ్ళకి దేవుడే సమాధానం చెప్తాడు. మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను రామ్మా అనగానే, వద్దు వద్దు నేను ఎక్కడికి వెళ్ళను అని అంటుంది. మరి మా ఇంట్లో ఉంటావా అని అంటారు. చూడండి, మీ ఇంట్లో ఉండాలి అంటే నేను నేను ఒకటి అడుగుతాను, మీరు సమాధానం చెప్తారా అని అంటుంది. అడుగమ్మా చెప్తాను అనగానే, మీ భార్యని మీరు తను ప్రశాంతంగా ఉంటుందని పిల్లలతో పాటు వదిలి వచ్చేశారు, మరి మీకు పిల్లలు గుర్తు రాలేదా అనగానే, అదే కదా నా బాధ, నా కొడుకుని కూడా తనలాగే తయారు చేసింది, తన వల్ల స్వప్న ఇబ్బంది పడుతుంది, దూరం నుండి నా కొడుకుని నా కోడల్ని చూస్తూ ఉంటాను అని అంటారు. ఇక కావ్య అంటుంది, చూడండి ఒక సమస్య ఎప్పుడో మొదలైంది, ఆ సమస్యకి పులి స్టాప్ పెట్టాలి అంటే మీరు రుద్రాణి దగ్గరికి రావాలి, మీరు రుద్రాణి గారితో కలిసిపోండి అని అంటుంది. కావ్య, నేను నీ గురించి ఆలోచిస్తున్నాను, నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు, కానీ ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు నువ్వు ఏం ఆలోచిస్తున్న సంగతి నీకు తెలియటం లేదు. అందుకే అందుకే కొన్ని రోజులు మా ఇంట్లో ఉండు, నీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ అమ్మ వాళ్ళ ఇంటికైనా అత్త వాళ్ళ ఇంటికైనా నేనే నేనే దగ్గరుండి నిన్ను డ్రాప్ చేస్తాను. ఎందుకంటే నువ్వు చాలా మంచి అమ్మాయివని వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటే విన్నాను. రాజ్ కూడా మంచివాడే, నిన్ను అర్థం చేసుకోలేదు అంటే వెనకాల ఏదో జరిగిందని అర్థం అని అంటారు. ఇక కావ్య రుద్రాణి భర్త అయిన శాంతి స్వరూప్తో తన ఇంటికి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా రాజ్ కోపంగా పైకి వచ్చేస్తారు, బాధపడుతూ ఉంటారు. ఇంతలో రుద్రాణి రాహుల్ని పిలుస్తుంది. రాజ్, రాహుల్, ఇదే సరైన అవకాశం. రాజ్ డిప్రెషన్లోకి వెళ్తున్నాడు. ఆ డిప్రెషన్లోకి పూర్తిగా వెళ్ళాలి అంటే ఈ మందుకి తనకు బానిస చెయ్యాలి. వెళ్ళు, ఎవరికీ తెలియకుండా తనకి ఈ మందుని అలవాటు చెయ్యి. అప్పుడు కంపెనీకి వెళ్ళడు, అప్పుడు నువ్వే ఎండీవి అని అంటుంది. సరే మమ్మీ అని చెప్పి రాహుల్ ఇక రాజ్ గదిలోకి వస్తారు. రాజ్, ఏంటి రాజ్, ఎందుకింత బాధపడుతున్నావు? నీకు కావ్య గురించి ఇప్పుడు తెలుసు, మాకెప్పుడో తెలుసు. తను తప్పు చేసింది కాకుండా నా మీద తప్పుని నెట్టేస్తూ ఉండేది. అందుకే మమ్మీకి నాకు కోపం, వాళ్ళ ఫ్యామిలీ అంతా అంతే. స్వప్న చూసావా, వచ్చినప్పటి నుండి ఏదో చిన్న తప్పు చేశానని ప్రతిరోజు మమ్మీకి నాకు టార్చర్ పెడుతుంది. కానీ ఆ టార్చర్ అంతా మేము పడుతూనే ఇక అవన్నీ మర్చిపోవడానికి మందు తాగేవాణ్ణి. నువ్వు కూడా బాధంతా మర్చిపో రాజ్, ఈ డ్రింక్ చేయి అని అంటారు. రాహుల్, కళావతి ఇలా చేస్తుందని కల్లో కూడా అనుకోలేదు. నేను ఎంతగానో కళావతిని నమ్మాను. పైకి నేను కోపంగా ఉన్నా తనపై చాలా నమ్మకాన్ని పెంచుకున్నాను. తనంటే ప్రాణంగా అనుకున్నాను. కానీ కళావతి ఇంత మోసం చేస్తుందని అనుకోలేదు అనగానే రాజ్, కూల్ కూల్, ఇక కళావతిని మర్చిపో, ముందు డ్రింక్ చేయి అని చెప్పి రాహుల్ రాజ్తో డ్రింక్ని ఇక తాగించడానికి ట్రై చేస్తారు. ఇక రాజ్ దూరంగా కళావతి పక్కా పక్కా నవ్వుతున్నట్టు తనకు కనిపిస్తుంది. ఇక రాజ్ రాహుల్ చెప్పినట్టే డ్రింక్ చేస్తూ ఉంటారు. నైట్ అంతా డ్రింక్ చేసి నిద్రలోకి జారిపోతారు రాజ్. ఇలాగే రోజూ నీతో ఇదే పని చేయిస్తాను, ఇక నువ్వు ఈ రూమ్లోనే ఉండిపోవాలి అని చెప్పి రాహుల్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. కనకం కృష్ణమూర్తి స్వప్నకి ఫోన్ చేస్తారు. అమ్మా, కావ్య ఇక్కడికి ఎందుకు వస్తుంది? కావ్య రాలేదు, కానీ రాజ్ రాజ్ తన్ని పూర్తిగా తన మనసులో నుండి బయటికి పంపించేశాడు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది స్వప్న. అవునా, ఇదంతా కావ్య ఖచ్చితంగా చూసే ఉంటుంది. అల్లుడు గారిని అడిగి కడిగేయాలి అని అంటుంది కనకం. కనకం, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొద్దు. కావ్య, మన కావ్య ఎక్కడ ఉందో తెలుసుకోవాలి, మన కూతుర్ని మనం కాపాడుకోవాలి అని అంటారు కృష్ణమూర్తి. ఇక ఇద్దరూ కలిసి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. ఇక పోలీసులు సరాసరి దుగ్గిరాల ఇంటికి వస్తారు. మిస్టర్ రాజ్, మిస్టర్ రాజ్ అని పిలుస్తారు. ఇక రాజ్ కిందికి వస్తూ ఉంటే చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ రాజును చూసి షాక్ అవుతారు. ఏంటి, నేను వచ్చానని అందరూ షాక్ అవుతున్నారు? మీ ఇంటికి రావడం మాకు కూడా సరదా కాదు, కానీ ఈ ఇంటి కోడలు మిస్సింగ్ అయింది. కావ్య రాత్రి నుండి కనిపించలేదని వాళ్ళ తల్లిదండ్రులు మాకు కంప్లైంట్ ఇచ్చారు. ఇక అత్తగారి ఇల్లు కాబట్టి ఇక్కడికి వచ్చాము, తను ఎక్కడ ఉంది అని అంటారు ఇన్స్పెక్టర్. ఇక అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. మిస్టర్ రాజ్, ఏంటి మీరు ఇలా ఉన్నారు? నైట్ అంతా తాగి మీ ఆవిడ్ని ఏం చేశారు అనగానే, ఏ ఏం చేయడం ఏంటి, అదే నాకు మోసం చేసింది, దాన్ని చంపేయాలి అని అంటారు. రాజ్, ఈ అలవాట్లేంటి అని అంటారు అపర్ణాదేవి. అక్క, ఆ కావ్య చూసావా, రాజుని ఎంత మోసం చేసిందో, రాజుకి లేని అలవాటు కూడా తయారైంది. ఇప్పుడు ఆ కళావతి ఎక్కడ ఉందో ఏంటో అనగానే, చూడండి మేడం, కావ్య గారంటే మాకు చాలా రెస్పెక్ట్. ఎందుకంటే కళ్యాణ్ గారు, అప్పు, ఈ రాజుగారు పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు చాలా తెలివిగా పోలీస్ స్టేషన్ నుండి విడిపించింది. అలాగే తన సమయస్ఫూర్తికి అప్పుడే అనుకున్నాము చాలా మంచి అమ్మాయి అని. కానీ కానీ రాహుల్ విషయంలో కూడా తను సాక్ష్యాధారాలు చూపించింది. ఇప్పుడు ఆమె కనిపించటం లేదంటే ఈ ఇంట్లో ఎవరో తన్ని ఏదో చేసే ఉంటారు అనగానే, ఇంతలో ఇక స్వరాజ్ అలాగే ఇటువైపు ప్రకాష్ అంటారు. చూడండి, మా కోడలంటే మాకు చాలా ఇష్టం, కానీ మా కోడలు కొన్ని చేయడం వల్ల తనకి మా అబ్బాయికి గొడవ జరిగింది. అంతేగాని కావ్యని మేమేమీ చేయలేదు. కానీ కావ్యని వెతకాలి, ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవాలి అనగానే, అంటే మీకు తెలియదని మాకు నమ్మకం కలిగించేటట్టు మాట్లాడుతున్నారా అని అంటారు ఇన్స్పెక్టర్. చూడండి ఇన్స్పెక్టర్, కావ్య లేదు అంటే మా గుండె దడదడలాడుతుంది. మా మనవడి పరిస్థితి చూశారు కదా, కావ్య ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకోండి, ఎంత డబ్బైనా పర్వాలేదు అని అంటారు ఇక చిట్టి. అవును ఇన్స్పెక్టర్ అని అంటారు ఇక సీతారామయ్య గారు. ఇన్స్పెక్టర్ గారు అంటారు, మేము ఈ రోజంతా వెతుకుతాము, తను కనిపించకపోతే ఖచ్చితంగా రాజ్ సార్ని అరెస్ట్ చేస్తాము, తనని బ్యాలెన్స్డ్గా ఉండమనండి అని చెప్పి ఇన్స్పెక్టర్ వెళ్ళిపోతారు. ఇన్స్పెక్టర్ వెళ్ళగానే అపర్ణాదేవి రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్, ఏమైంది నీకు? నీ భార్య అంటే ప్రేమ ఉందని ఇప్పుడు నాకు అర్థమైంది అని చెప్పి తన్ని తీసుకువెళ్ళి మజ్జిగ తాగించి చెంప మీద ఒకటి కొడుతుంది. మమ్మీ అని అంటారు. ఎప్పుడు ఈ పాల పాడు అలవాట్లు అలవాటు చేసుకున్నావు? అయినా రాజ్, కావ్య కావ్య కనిపించటం లేదంట అనగానే, మమ్మీ కళావతికేమైంది అని అంటారు. ఇన్స్పెక్టర్ వచ్చారు, కావ్య ఇంట్లో లేదంట, రాత్రి నుండి కనిపించటం లేదంట, నా కోడలికి ఏమైందో, ఈ ఇంటికి ఏమైందో అని అంటుంది అపర్ణాదేవి. ఏంటి వదినా ఏమైంది అంటావేంటి? రాజ్ ఆ కళావతి వల్ల ఎంత బాధపడ్డాడు, ఎప్పుడూ డ్రింక్ చేయకపోయినా డ్రింక్ చేశాడు. ఇప్పుడు రాజుని వెళ్ళి వెతికి తీసుకుని ఆవిడ గారిని తీసుకురమ్మంటావా? ఆవిడ ఎక్కడో కరెక్ట్గానే ఉండుంటుంది, కావాలని ఈ డ్రామాలు మొదలుపెట్టింది. తను అనేది తన గురించి నిజస్వరూపం అందరికీ తెలిసాక ఇప్పుడు ఇలా డ్రామా మొదలుపెట్టుంటుంది, ఖచ్చితంగా తను వస్తుందిలే వదినా అనగానే ఇక ఇందిరాదేవి రుద్రాని చెంప పగలగొడుతుంది. చూడు రుద్రాని, ఈ ఇంట్లో నిన్ను ఆడపిల్లగా తెచ్చుకున్నందుకు ఈ ఇంటిని మూడు ముక్కలు చెయ్యాలని నువ్వు కంకణం కట్టుకున్నావని అర్థమైంది. కావ్య నీలా కాదు, తను ఒక్క మాటన్నా పడదు, డబ్బు కోసం ఆశించదు. రాజ్, కళావతి నీ భార్య అని నువ్వు కాకపోయినా సాటి మనిషిగా వెతికి పట్టుకుని ఇంటికి తీసుకురా అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, కళావతిని నేను వెతకను, ఎక్కడో ఉండే ఉంటుంది అనగానే మీ తాతగారి మీద ఒట్టేసి చెప్తున్నాను, మేమిద్దరం కాశీకి వెళ్ళిపోతాము, ఇంకెప్పుడు తిరిగిరాము, కళావతిని వెతికి తీసుకురా అని అంటారు ఇందిరాదేవి. ఇక రాజ్ ఫ్రెష్ అయ్యి కిందికి వస్తారు. కళావతి కళావతి ఎక్కడో ఇక్కడే ఉండుంటుంది, కావాలనే ఏదో నాటకం ఆడుతుంది, నానమ్మ తాతయ్యకి తన నాటకాలు చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా రుద్రాని అనామిక అలాగే ఇటువైపు సామంత్కి ఫోన్ చేస్తుంది. ఏంటాంటీ ఏంటి విషయం అనగానే మనం వేసిన ప్లాను చాలా చక్కగా అమలయ్యింది. ఇక ఆ కావ్య ఆ కావ్య ఎటో వెళ్ళిపోయింది. ఇప్పుడు రాజ్ తన్ని వెతకడానికి బయలుదేరాడు. ఇప్పుడే మంచి అవకాశం, రాజ్ని చంపేయండి అని అంటుంది రుద్రాని. ఆంటీ చంపేస్తే కేసు వస్తుంది కదా అని అంటారు. అయ్యో మీరు నేను నిజంగా జైల్లోకి వెళ్తామని చెప్పి భయం ఎందుకు, వేరే వాళ్ళతో మాట్లాడి రాజుకి గుర్తు తెలియని వెహికల్తో యాక్సిడెంట్ చేయించండి. ఇక భార్యని ఎక్కడో చంపేసి పడేశాడని చెప్పి తను చనిపోయాడని అందరూ అనుకుంటారు అనగానే సరే ఆంటీ అని చెప్పి సామంత్కి చెప్తుంది. వావ్, నిజంగా రాజ్ చాలా తెలివైనవాడు. కావ్య తన జీవితం నుండి లేకపోయినా ఖచ్చితంగా రాజ్ మనల్ని ఇబ్బంది పెడతాడు. సరే మన చేతికి సారీ మన చేతికి మరకంటకుండా నేను చూస్తాను అని చెప్పి ఎవరికో ఫోన్ చేస్తారు సామంత్. ఇక రాజ్ వెళ్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే ఒక లారీ వచ్చి రాజ్ కారుకి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతుంది. రాజ్ కారులో నుండి కింద పడిపోయి తలకి విపరీతమైన గాయంతో ఇక మొత్తం స్పృహ కోల్పోయి ఉంటారు. ఇక అటువైపు వెళ్తున్న కొంతమంది రాజ్ని కాపాడి హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇది ఇలా ఉండగా రుద్రాని భర్త శాంతి స్వరూప్ ఇక కావ్యకి అన్నీ తీసుకుని ఇస్తారు. అమ్మ కావ్య, టీవీ ఆన్ చేసి చూసావా, నీకోసం పోలీసులు వెతుకుతున్నారు. మీ అమ్మ మీ నాన్న వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. అలాగే నిన్ను మీ అత్తగారు వాళ్ళు ఏదైనా చేశారేమోనని చెప్పి రాజు వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారంట అనగానే, వద్దు నేను వెళ్ళిపోతాను, నా వల్ల అందరూ ఇబ్బంది పడద్దు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయండి అని అంటుంది. మంచి పని, ఇప్పుడు నువ్వు కడుపుతో ఉన్నావు అనగానే, అవును ఏ భార్యకి ఇలాంటి పరిస్థితి రాకూడదు, నిన్ను దుగ్గిరాల ఇంటి వారసుణ్ణి మోస్తున్నా నా భర్త నాకు దూరమయ్యారు, కానీ నా బిడ్డ కోసం నేను ముందుకు వెళ్తాను, నా భర్తకి నేనంటే ఏంటి అన్నది తెలియజేస్తాను అనగానే, చాలా చాలా మంచి డెసిషన్ తీసుకున్నావు, ఇప్పుడు నీ మనసు కరెక్ట్గా ఆలోచిస్తుంది, పద వెళ్దాము అని చెప్పి అనేలోపు, చూడండి మీరు నాకు వరుసకి ఏమవుతారు అన్నది నేను చెప్పను, కానీ మీ భార్యని మీరు విడిచిపెట్టి ఇక్కడ ఉండడం నాకు నచ్చలేదు. మీరు రుద్రాణి గారి దగ్గరికి వెళ్ళాలి, ఒక భర్తగా తనకి వాల్యూ తెలియాలి, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే మనసు తనకి ఇప్పటికైనా మీరు నేర్పాలి, అప్పుడే మాలాంటి వారందరికీ ఇలాంటి పరిస్థితి రాదు అనగానే, చూడమ్మ కావ్య, రుద్రాణి మారితే ఎప్పుడో మారేది, ఇప్పుడెందుకు మారుతుంది అనగానే, మారిస్తేనే కదా తెలుస్తుంది, మీరు నన్ను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి మీ ఇంటికి వెళ్ళండి అని అంటుంది. ఏమో చూస్తాను పదమ్మా అనేలోపు టీవీలో ఇంకో స్క్రోలింగ్ వస్తూ ఉంటుంది. దుగ్గిరాల ఇంటి Raj Swaraj Swaraj group of industry M D అయిన రాజ్కి యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ ఎలా అయ్యింది అన్నది తెలియటం లేదు. తన భార్య ముందు రోజు కనిపించకపోవడం, అలాగే రాజ్ నెంబర్ వన్ అవార్డు అనేది తీసుకోలేకపోయానని డిప్రెషన్లో కావ్యగారితో గొడవ పడ్డం, ఇవన్నీ మీడియాలో కొల్ల కొల్లలుగా వస్తున్నాయి. ఏం నిజమో చెప్పలేము. ఇప్పుడు హాస్పిటల్లో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు రాజ్. ఇక వాళ్ళ బంధువులందరికీ విషయం తెలిసి హాస్పిటల్కి హుటాహుటిన వస్తున్నారు. ఇంతకీ రాజ్ తన భార్యని ఏం చేసినట్టు, ఆ నిజం బయటపడకుండా తనకు తనే ఇలా యాక్సిడెంట్ చేయించుకున్నారా అన్నది నిజం తెలుసుకోవాలి అంటే మా మా ఛానల్ని చూడండి అని చెప్పి న్యూస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక కావ్య ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాదు. నా భర్తకి యాక్సిడెంట్ అయ్యింది, నేను వెళ్ళాలి అని అంటుంది. చూసావా అమ్మా, ఒకే ఒక్కరోజు మన జీవితాలు ఎలా మలుపులు తిరుగుతాయో. అందుకే ఎవరైనా ఆలోచించాలి, ముందుకు అడుగు వెయ్యాలి అంటే ఖచ్చితంగా ఆలోచించాలి. పద హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి ఇక రుద్రాని భర్త శాంతి స్వరూప్ కావ్యని రాజ్ హాస్పిటల్కి తీసుకుని వస్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాస్పిటల్ హాస్పిటల్ ముందు బాధపడుతూ కూర్చుని ఉంటారు. ఇటువైపు రుద్రాని కావ్యని పక్కనున్న శాంతి స్వరూప్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక కావ్య వస్తూ ఉంటే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అలాగే ఉండిపోతారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.